Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక సూపర్ టేస్టీ గులాబ్ జామున్ స్వీట్ని అయితే చూపించబోతున్నానండి. అంటే గులాబ్ జామున్ వచ్చి చాలామందికి పర్ఫెక్ట్ షేప్ రాదని, ఇంకా సాఫ్ట్గా రాదని చెప్తూ ఉంటారు కదండి. నేను ఈ వీడియోలో మీకు సాఫ్ట్గా పర్ఫెక్ట్ గులాబ్ జామున్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా సింపుల్గా చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఇలా గులాబ్ జామున్ ప్యాకెట్ని అయితే తీసుకోవాలండి. మనకు మార్కెట్లో ఇలాంటి రెడీ మిక్స్ దొరుకుతుంది కదండి, వాటిని తీసుకోవాలి. చాలా బ్రాండ్స్ దొరుకుతుందండి, మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇలా నేనైతే ఒక మెజరింగ్ కప్లోకి అయితే వేసి మెజర్ చేసుకుంటున్నానండి ఫస్ట్ అయితే, ఎందుకంటే దీని ద్వారా మనము షుగర్ సిరప్ అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు క్వాంటిటీ. ఇక్కడ నాకు ఒక వన్ అండ్ హాఫ్ కప్ దాకా మిక్స్ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము ఈ పౌడర్ని ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా చేత్తో మ్యాష్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోవాలండి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలు యూస్ చేసుకొని చేస్తున్నానండి. ఇలా పాలు వేసుకొని చేయటం వల్ల మన గులాబ్ జామున్ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగా కుదురుతుందండి. కొద్ది కొద్దిగా పాలు వేసుకొని మాత్రమే మనము కలుపుకోవాలండి, ఒకటేసారి యాడ్ చేసేయకండి. ఇలా కొద్ది కొద్దిగా పాలు వేసుకొని కలుపుకున్నామంటే సరిపోతుంది. మొత్తం మనము సాఫ్ట్గా కలుపుకోవాలండి. లైక్ మనము చపాతీ పిండి ఎలా అయితే సాఫ్ట్గా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేశారంటే మీరు కూడా పర్ఫెక్ట్ షేప్తో ఇంకా చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా కుదురుతుందండి. ఈ ప్రాసెస్లో చేసి చూడండి ఒకసారి, మీకు కూడా బాగా వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా పాలు వేసుకొని కలుపుకొని ఇలా ఒక సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలండి. మనము యాస్టీస్ మనము చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఇంకా కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి. ఇప్పుడు ఫైనలీ కొద్దిగా నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని కలుపుకోవటం వల్ల మన గులాబ్ జామున్ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందని. ఇలా మీరు కూడా సాఫ్ట్గా పిండిని అయితే కలుపుకోవాలండి. ఇలా బాగా నీట్ చేసుకుంటున్నాను. మనకిప్పుడు ఇలా ఓపెన్ చేసి చూస్తే ఇలా ఎయిర్ గ్యాప్స్ అయితే ఫామ్ అయి ఉంటుంది చూడండి. ఈ విధంగా మనము పిండి కన్సిస్టెన్సీ అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు వీటికి ఇలా క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం ఒక టెన్ మినిట్స్. ఈలోపు మనము షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మనకు రెడీ మిక్స్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ కప్ దాకా వచ్చింది కదండి. ఇక్కడ మనము షుగర్ సిరప్ అయితే ఒక two and half cup to three cups తీసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుందండి ఈ క్వాంటిటీకి అయితే. అందుకని మెజర్ చేసుకునింది నేను. స్టవ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టుకొని ఇందులో నేను ఒక టూ అండ్ హాఫ్ కప్ దాకా పంచదారను యాడ్ చేసుకున్నానండి.
పంచదార ఎంతైతే యాడ్ చేసామో అంతే క్వాంటిటీ అయితే మనము వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. టూ అండ్ హాఫ్ కప్పు పంచదార ఇంకా టూ అండ్ హాఫ్ కప్పు నీళ్లు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకు ఈ చక్కెర అనేది పూర్తిగా కరిగిపోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. మనకు ఈ చక్కెర పాకం అయితే పాకం ఏమి రానవసరం లేదండి. ఫస్ట్ ఇలా షుగర్ సిరప్ అయితే మెల్ట్ అవ్వాలి, చక్కెర మొత్తం మెల్ట్ అయిపోవాలి. అది మెల్ట్ అయ్యేలోపు మనం ఇక్కడ ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండినైతే ఓపెన్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా నీట్ చేసుకోవాలి. ఈ టెన్ మినిట్స్లో అయితే చక్కగా నానింటుందండి పిండి కూడా. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న బాల్స్గా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజ్ బాల్స్ అయితే మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ఇక్కడ మీడియం సైజులో అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకునేయచ్చండి ఈ గులాబ్ జామున్ అయితే. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటి తీసుకొని మనము రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు మధ్యలో ఇలా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ క్రాక్స్ లేకుండా పర్ఫెక్ట్గా చేసుకోవాలండి, అప్పుడే మనకు బాగుంటుంది. ఇలా చేతికి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మధ్యలో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా రౌండ్గా తిప్పుకున్నారంటే చక్కగా బాల్ అయితే వచ్చేస్తుంది. చూసారా ఎంత రౌండ్గా వచ్చిందని. ఇలా ఎక్కడ క్రాక్స్ అనేది లేకుండా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనకు చక్కెర కూడా పూర్తిగా కరిగిపోయింది చూసారా. ఇప్పుడు మనము వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల దాకా ఉడికించుకోవాలండి. మనకు కొంచెం బంకగా వస్తే సరిపోతుంది, పాకమేమీ రానవసరం లేదు. ఇప్పుడు మనకు షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామున్స్ని కూడా వేసేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ ఉండకూడదు, అలా అని మరీ తక్కువ హీట్ అయితే ఉండకూడదండి, మీడియం హీట్లో ఉండాలి. ఇలా అన్నింటినీ వేసుకొని చక్కగా రెండు వైపులా కాల్చుకోవాలి. నేను ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకండి, ఎందుకంటే పైన కలర్ చేంజ్ అయిపోతుంది, బట్ లోపల పిండిగానే ఉంటుందండి. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఓపిక్గా ఫ్రై చేసుకోండి, చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు చూడటానికి చిన్నగానే అనిపిస్తుంది కదండి, బట్ ఇంకా మనము షుగర్ సిరప్లో వేసామంటే ఇంకా బాగా పెద్దగా అవుతుందండి సైజ్ అయితే. అందుకనే నేను ఇక్కడ మీడియం సైజులోనే చేసుకున్నాను. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి, అప్పుడే చక్కగా ఫ్రై అవుతుందండి. నేను ఇక్కడ అంతా ఒకటేసారి యాడ్ చేసేసానండి. మీరు కావాలంటే టూ బ్యాచెస్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా కలర్ చేంజ్ అయిందని. వీటిని తీసి పక్కన పెట్టుకుందామండి. ఇలా అన్నింటినీ పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ అయితే ఉంది కదండి, వాటిలోకి మన గులాబ్ జామున్స్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. అన్నింటినీ ఫ్రై చేసుకొని ఇలా ఒకటేసారి యాడ్ చేసేసుకుంటున్నానండి. మీరు ఈ షుగర్ సిరప్లో కావాలంటే ఇంకా మంచి ఫ్లేవర్ కోసం యాలకుల్ని కూడా వేసుకోవచ్చు, ఇంకా కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు అండి. బట్ నేను అవేవి యాడ్ చేయలేదండి, ఓన్లీ షుగర్ సిరపే అనమాట. ఇలా అన్ని గులాబ్ జామున్స్ని యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. అన్ని గులాబ్ జామున్స్కి పాకం పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ క్లోజ్ చేసేసి ఒక ట్వంటీ మినిట్స్ పాటు మనం పక్కన పెట్టేసామంటే చక్కగా రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేస్తే చాలండి, చక్కగా నానిపోతుంది. ఇప్పుడు మనం వీటిని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. మనము కరెక్ట్ కన్సిస్టెన్సీలో చేసామంటే ఇలా తీసేటప్పుడు కూడా కరెక్ట్గా వస్తుందండి, ఎక్కడ విరిగిపోకుండా. చూసారా ఎంతో టేస్టీగా ఉండే మన గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. సో తప్పకుండా ఈ టిప్స్తో అయితే మీరు కూడా గులాబ్ జామున్ అయితే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.